హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel Bujji Fashion World. చాలా రోజులు అయిపోతుంది మన ఛానల్లో వీడియోస్ రాక. ఇంకా ఈరోజు మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఆఫర్స్ చూస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఒక్కసారి షాప్ మొత్తం చూసేసేయండి. శారీస్ అన్నీ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి, అన్నీ న్యూ మోడల్. ఇంకా ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడు మనకి పెట్టుబడులకైనా ఇంకా మనకైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. ఇంకా చూడండి, ఇక్కడ నేను శారీస్ చూస్తున్నాను, చాలా చాలా బాగున్నాయి. ఇంకా నేను ప్రైస్ చెప్తే అసలు నేనే షాక్ అయిపోయాను అనమాట. ఇంకా మీరు కావడం కాదు, ఫస్ట్ టైం నేను షాక్ అయిపోయినా, అంత తక్కువ ఉంది, ఎందుకు ఇంత అసలు తక్కువ ఉంది అని వాళ్ళని అడిగితే ఆఫర్స్లో పెట్టేశాము అని చెప్పారు. ఇంకా ఇంత తక్కువ ఉంది కదా, ఇంకా మీకు కూడా చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా, ఇంకా మీరు కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదా వీళ్ళ దగ్గర అని ఇంకా వీడియో మీ ముందుకి తీసుకొచ్చేసాను. ఇంకా ఈ శారీస్ అన్నీ చెప్పేస్తున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. షాక్ అయ్యారు కదా, నిజమేనండి, టూ ఫిఫ్టీ మాత్రమే. ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అన్నమాట. ఇంకా చాలా చాలా తక్కువ. అన్నీ మనకి మంచి బార్డర్ లుక్ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. అన్ని వెరైటీస్ మిక్స్డ్ అనమాట, మిక్స్డ్లో ఉన్నాయి. ఇంకా మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా ఇదే తీసుకోవాలని ఏం లేదు. ఇంకా అన్నీ నేను ఒకసారి డీప్గా నేను చెక్ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఇంత తక్కువ పెట్టారు, ఇంకా వీటి వీటిలో ఏదైనా ప్రాబ్లం ఉందా, డ్యామేజ్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అని క్లియర్గా నేను తెలుసుకుంటున్నాను అనమాట.
ఫ్యాన్సీలా బ్రైట్
ఎందుకంటే ఇంత తక్కువ పెడితే మనకు డౌట్ వస్తుంది కదా, ఇంకేమైనా దీంట్లో డ్యామేజ్, మిస్ప్రింట్ అట్లాంటి శారీస్ ఉంటాయి కదా, ఇంకా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా లేదా అని ఇంకా క్లియర్గా చూస్తున్నాను అనమాట. ఇంకా శారీస్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా మనం ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుంది కదా ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఫస్ట్ అయితే సెలెక్ట్ చేసుకుందాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చెక్ చేద్దామని చూస్తున్నా. ఇంకో చూడండి, ఇది కలంకారీ శారీస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. అన్నీ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. చూడండి, ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ చాలా ఆఫర్స్లో పెట్టేశారు. చూడండి, షాప్ అంతా ఖాళీ ఖాళీగా అయిపోయింది. ఆఫర్స్లో పెట్టేసరికి చాలా శారీస్ ఆన్లైన్లో కూడా సేల్ అయిపోతున్నాయి అంట. ఇంకా చాలామంది ఇంకా షాప్కి వెళ్ళి కూడా తీసుకుంటున్నారంట. మన ముందు వీడియోస్లో కూడా వీళ్ళ షాపు డీటెయిల్స్ అన్నీ పెట్టాను. వీళ్ళ దగ్గర ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. వీళ్ళ నంబర్ కూడా మీకు షేర్ చేసి చేసిన చూసుకోండి. ఇంకా నేను సెలెక్ట్ చేసిన సెలెక్ట్ చేసిన తర్వాత ఈ శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నా చూడండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా చూడాలి కదా, వీటిలో డ్యామేజ్ ఉందా ఏముంది అని. చూడండి, అంతా చాలా బాగుంది, వీటిలో ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేసి డీప్గా చెక్ చేస్తున్నాను అనమాట. అంతా ఓకే. ఇంకా మీలో ఎవరికైనా ఇట్లాంటి శారీస్ తీసుకోవాలనుకుంటే ఇంకా వీళ్ళ అడ్రస్ పెట్టాను కదా, వెళ్ళి హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. వెళ్ళలేని వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది.
ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.